అని చెప్పి ఒకరోజు ఏడ్చి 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 ఓట్లు అడుక్కున్నారు. సరే, జనాలు పాపం నమ్మినారు, ఏంద్రా ఇంత ఏడుతున్నారు, 80 ఏళ్ళ వయసులో చంద్రబాబు ఏడుతున్నాడు, అమ్మ యాపొద్దు ఇంట్లో నుంచి బయటికి రాని ఆడమ్మ బయటకు వచ్చి ఏడుస్తుంది, ఈ పవన్ కళ్యాణ్ అంటే ఎప్పుడు ఏడుస్తాడులే. వీళ్ళు ఏడ్చి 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 ఓట్లు అడుక్కున్నారు, ఓట్లు సంపాదించుకున్నారు. ఇప్పుడైనా పరిపాలన పైన దృష్టి పెట్టొచ్చు కదా. ఇప్పటికి 10 నెలలైంది. ఒరే అమ్మఒడి పథకం ఏమైందిరా, తల్లికి వందనం ఏమైందిరా అంటే బా వల్లభనేని వంశీ మా వాళ్ళని తిట్టినాడంట. మేము అడిగేదానికి నువ్వు చెప్పేదానికి సంబంధం ఉందా? ఒరే రైతులకు 20,000 రూపాయలు ఏమైనారా అంటే పోసాని కృష్ణమురళి పచ్చిబూతులు తిట్టాడు మమ్మల్ని అంటాడు ఒకడు. ఒరే రే రేపు ఎల్లుండో మళ్ళీ అదేందిరా సిలిండర్లు ఏమైనారా అంటే ఏయ్ ఆడదాం అంతలో 400 కోట్లు పోయినాయి అంటాడు. అంటే మనం అడిగేదానికి ప్రజలు అడిగేదానికి వాళ్ళు చెప్పేదానికి ఎక్కడ కూడా పొంతన లేదు. మీరు రాసి పెట్టుకోండి, ఇంకొక 4 ఏళ్ళైనా కూడా ఇవే బీద ఏడుపులు ఉంటాయి తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు వాళ్ళు చేసేదంటూ ఏముండదు. ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఏం చేశారు మొన్న ఎలక్షన్లలో, మేము పోయి అమ్మ వైసీపీకి ఓటేయండి అమ్మా అంటే ఏ సంపోనైనా వైసీపీకే అన్నారు తప్ప ఎవరు మమ్మల్ని వ్యతిరేకించలే, మాకేం ఎదురు చెప్పలే, మమ్మల్ని ఏవో తిట్టను కూడా తిట్టలే ఓడు. కానీ టీడీపీ వాళ్ళకి చెప్తాను నాయన, మీరు జనాలలోకి ఈసారి పోయి ఓట్లు అడిగితే చీపుర్లు చెప్పులు రెడీగా ఉన్నాయి. మాకు చెప్పినట్టు మీకు ఏ సంపోనైనా అని చెప్పరు, ఫస్ట్ కొట్టి చెప్పిసిరి, ఆ తర్వాతనే మీకు సమాధానం చెప్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి తెలిసిన టాలెంట్ ఏమరా అంటే వ్యవస్థల్ని మేనేజ్ చేయడం. అవి ఏ రకంగానైనా మేనేజ్ చేస్తారు. ఎందుకంటే మొన్ననే సంక్రాంతి పండగకి చూసినాను నేను. సంక్రాంతి పండగకి హైదరాబాద్ నుంచి ఈ రాష్ట్రంలో పక్క రాష్ట్రంలో అందరూ వచ్చి ఈడ ఏంటివి అవి కోడి పందాలు, ఇస్పెటాకులు, వందల కోట్ల బెట్టింగులు చేసి పోతే పొద్దున్నే ఆర్టికల్స్ ఏం రాసినారు తెలుసా మీ టీవీ ఛానల్ వాళ్ళందరూ కూడా, అంబరాన్ని అంటిన సంబరాలు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుతనం ఉట్టిపడిందట. అదే వైసీపీ గవర్నమెంట్లో జరిగితే క్యాబ్రే నడిపించిన మంత్రి, క్యాజినో నడిపించిన కొడాలి నాని, ఇవేనా మీరు రాసిన హెడ్డింగులు? అంటే వ్యవస్థని మేనేజ్ చేసి.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకి ఇక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ జై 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 జగనంటూ సై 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 సాగ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే సిద్ధం.
ఫస్ట్ ఇయర్ మాకు ఒక టర్మ్ ఫీజు మాత్రమే పడింది. సెకండ్ ఇయర్ కూడా ఒక టర్మే పడింది. కాకపోతే కాలేజెస్కి మేము ఒక చిన్న పల్లెటూరు నుంచి వస్తున్నాం. మేము కాలేజ్కి ఫీజు డబ్బులు కట్టాలని ఇంట్లో అడిగితే మా ఇంట్లో పేరెంట్స్ చాలా బాధపడుతున్నారు. ఫీజు పడుతుందన్నారు కదా అని, ఇప్పుడు పడట్లేదని మా పేరెంట్స్ చాలా బాధపడుతున్నారు. కానీ కాలేజెస్ రన్ అవ్వాలన్నా మేము ఫీజు కట్టాలి కదా, ఫీజు కట్టలేదని కూడా సార్ వాళ్ళు కూడా బాధపడుతున్నారు. మాకు ఇన్ టైంలో కాలేజ్ ఫీజు వేసి మా బాధని అర్థం చేసుకొని మాకు ఫీజు తొందరగా వేస్తారని మేము కోరుకుంటున్నాం.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. తల్లడిల్లే ప్రతి తల్లి కన్నుల రెప్ప వెనుక పొంగె తపన నీదే జగన్, నీదే జగన్. చెట్టంత కొడుకు తల్లిదండ్రి కొరకు చెమటోక్షమా కష్టమంత నీదే. నీకు మాకు మధ్యలో దొంగ బ్రోకర్లు లేని పథకాలు తెచ్చే తొలి ముఖ్యమంత్రి నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ఏ గిరా గిరా తిరిగింది ఫ్యాను, అబ్బా అయ్యాడమా జగనన్న సీఎం. ఏ గిరా గిరా తిరిగింది ఫ్యాను, అబ్బా అయ్యాడమా జగనన్న సీఎం. అబ్బా అబ్బా గిరా గిరా తిరిగింది ఫ్యాను, అబ్బా అబ్బా గెలిచాడమా వైఎస్ఆర్ ఎమ్మెల్యేలు. గిరా గిరా తిరిగింది ఫ్యాను, చేసింది ప్రత్యర్థుల డిపాజిట్ గల్లంతు. ఫ్యాను గుర్తుకే ఓటేశారు ప్రజలు, జగనన్నకే పవరే ఇచ్చారు. జనము ఫ్యాను గుర్తుకే ఓటేశారు ప్రజలు, జగనన్నకే పవరు ఇచ్చారు. జనము గిరా గిరా అరరర గిరా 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 తిరిగింది ఫ్యాను, అబ్బా అయ్యాడమ్మా జగనన్న సీఎం. రాజన్న పాలన వస్తుంది, రైతుని రాజును చేసే ప్రభుత్వం వస్తుంది. ఆరోగ్యశ్రీ మనకొస్తుంది, మనమంతా హాయిగా నవ్వుతూ ఉంటాము. ఢిల్లీతో పోరాడి గెలుద్దాము, తెలుగోడి పరువు నిలిపి తీరుదాము. ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ తీసుకొద్దాము, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి చూపెడదాము. జగనన్న వచ్చాడు, ఇక అన్నీ వస్తాయి. ఫ్యాను గుర్తు కొట్టేసి జగనన్నను గెలిపించారు. గిరా గిరా గిర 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 గిరా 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 తిరిగింది ఫ్యాను, అబ్బా అయ్యాడమా జగనన్న సీఎం. వడ్డీ లేని రుణాలు, వైఎస్ఆర్ వరాలు, వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు, ఉచిత విద్యుత్తు, వైఎస్ఆర్ అభివృద్ధి, నిరుపేదల జీవితాల్లో వెలిగే జీవన జ్యోతి, సంపూర్ణ మద్యపాన నిషేధం, అమ్మలక్కలకి జగనన్న భరోసా. సంపూర్ణ మద్యపాన నిషేధం, అమ్మలక్కలకి జగనన్న భరోసా. జగనన్న వచ్చాడు, ఇక అన్నీ వస్తాయి. ఫ్యాను గుర్తుకి ఓటేసి జగనన్నని గెలిపించారు. గిరా గిరా గిర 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 గిరా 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 తిరిగింది.